జిల్లా ఏలేశ్వరంలో మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేందర్ రావు రెవెన్యూ చేసిన మత్స్యకారుల సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే వర్పుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు మెంటా తుఫాన్ కారణంగా వారం రోజుల పాటు తుఫాన్ల చేపల వేటకు అంతర్పడ్డ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మత్స్యకారుల కుటుంబాలకు అండగా నిలిచింది ఏలేశ్వరం మండల పరిధిలోని సుమారు నాలుగు వందల పది మత్స్యకారులకు ఒక్కొక్కరికి యాభై కేజీల బియ్యం నితర సరుకులకు ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా అందజేశారు వేటకు వెళ్లి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు చెక్కుల మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో పలు కుటుంబాలకు నష్టం వాటిల్లందని అన్నారు ముఖ్యంగా మత్స్యకారులు వారం రోజుల పాటు ఉపాధి లేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు వారి కష్టాలను గుర్తించి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీనివాస్ తహసీల్దార్ కుసరాజు ఎంఎస్ఓకే రవి మండల టీడీపీ అధ్యక్షులు జ్యోతుల పెదబాబు కౌన్సిలర్లు అలమడ చలమయ్య బోధిరెడ్డి గోపి మోది నారాయణ స్వామి ఎండగుండి నాగబాబు కోనాల వెంకటరమణ రాయుడు వైభోగుల సుబ్బారావు నాయకులు బుగత శ్రీను కరోతు గాంధీ నూకతాటి ఈశ్వరుడు పాలివేల శ్రీనివాస్ జిగటాపు సూరిబాబు పెంటకోట శ్రీధర్ తదితర కుటుంబ నాయకులు అధికారులు మసాఖ కుటుంబాలు పాల్గొన్నారు నిత్యావసర వస్తువులు అన్నది ఇవ్వాలి వారికి అండగా నిలబడాలి అనే లక్ష్యంతో ఈ మత్స్యకార సోదరులకు ఈ ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అన్న కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మాకు సముద్రం లేకపోయిన రిజర్వాయర్ ఉంది దాంట్లో చాలామంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు అని మేము కూడా డిపార్ట్మెంట్ వార్త వారికి వివరించడం జరిగింది ఈరోజు మన నియోజకవర్గం నుంచి ఈ నిత్యావలసిన వస్తువులు మనకి కూడా ఈ సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం ప్రభుత్వం తరఫు నుంచి మనకి కూడా పంపించలేదు ఎక్కడ మాటలు చెప్పేసి ఇంట్లో కూర్చొని మీరు ఈ నాలుగు రోజులు మీరు అందరూ కూడా చూసే ఉంటారు మా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ఎక్కడా కూడా ఎటువంటి నష్టం జరగకూడదు ప్రజలు భద్రతగా ఉండాలని ఒక లక్ష్యంతో పనిచేశాం అది మీ అందరికీ కూడా తెలుసు మేము మాటలు కాదు చేతలతోటే చూపిస్తా ఉన్నది మరొకసారి మేము అందరం నిరూపించుకున్నాం మీ భద్రతని మేము కాపాడు సందర్భంగా మత్స్యకారుల సహాయక సహకారాలు అందించడానికి ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులలో శ్రీమతి సత్యబాబు రాజా గారికి అదేవిధంగా అధికారులకు వేదిక ఉన్నటువంటి ఇతర నాయకులకు మరి మత్స్యకారులు మత్స్యకారులు అని చెప్పి మనం అందరం కొన్నాం వీళ్ళు గంగపుత్రులు వీళ్ళు కేవలం నీటి మీదే వీళ్ళు బతుకులు ఉంటాయి తప్ప బయట కాదు వీళ్ళ జీవనోపాధి కేవలం నీరు ఆ నీటి మీదే వీళ్ళు చేపలు పెంచుకోవటం తద్వారా వాళ్ళ కుటుంబాలు పోషించుకోవటం మగవాడు వలపట్టుకొని ఏటకెళ్ళి అతను తిరిగి వచ్చే వరకు ఇంటిదే ఆడమనిషి తన భర్త తిరుగు రావాలని చూసుకోవటం అతని కోసం ఎదురు చూడటం వచ్చిన భర్త అతను తీసుకొచ్చిన చేపల్ని మా గ్రామంలో జరిగేటటువంటిది వాటిని మహిళలు బుట్టల్లో పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ కుటుంబాలు పోషించుకునే స్థాయి ఇది ఈ తుఫాను వల్ల కుటుంబాలన్నీ కూడా ఎక్కడికి పని లేకుండా ఉండిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు చాలా నిరాశరైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈవేళ మన కూటమి ప్రభుత్వం గుర్తించి కావలసినటువంటి ఇంతవరకు కూడా ఎప్పుడు ఈ స్థాయిలో ఎవరికి కూడా పంచిపెట్టడం జరగలేదు మరి యాభై కేజీల బియ్యం పప్పు పంచదార నూనె ఉల్లిపాయలు ఇన్ని కూడా ఒకేసారి పంచిపెట్టడం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధి అయినటువంటి మన శాసనసభ్యురాలు పోరాటం చేసి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు మన సంఘాలను కూడా కలిపి మనకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పించడం కోసం వాటికి తీసుకురావడం కూడా జరిగింది ఇది చక్కని అవకాశం ఇక్కడ మనం ఆలోచించవలసింది అంటే ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటిలో కూడా నెంబర్ వన్ కుల సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం మత్స్యకారుల సంఘం నెయ్యిలు సంఘం అంటుంటాం మనం వీళ్ళు ఒక ఒకే ఒక మాట మీద ఒకే ఒక యూనిట్గా మంచి అయినా చెడ్డైనా సంఘంలో ఎవరైనా పెద్ద ఒక మాట ఇస్తే చివరి వరకు ఆ మాట మీద నిలబడి ఉండేటువంటి సంఘాలు ఎక్కడ ఎవరికి చేయి చేపేట మనుషులు కాదు వాళ్ళ కష్టాల మీద వాళ్ళు బతికే మనుషులు అందు గురించి వీళ్ళ యొక్క పరిస్థితిని గమనించి ఇవాళ ప్రభుత్వం ఈ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అలాగే అధికారులు కానీ నాయకులు కానీ అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ఈ కుటుంబాలను మనం కేవలం తుఫాను బాధితులుగా కాకుండా భవిష్యత్తులో బలహీన వర్గాలకు సంబంధించిన ఈ కుటుంబాలకి ఆర్థిక సహాయ సహకారాలు కానీ అలాగే కమ్యూనిటీ సాయంత్రస్ కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అంటే ఎంపీ మొదలుకొని ఎమ్మెల్యే కింద స్థాయి వార్డు కౌన్సిలర్ వరకు కూడా ఈ నాలుగు రోజులు ఇల్లు వదిలి పరిస్థితులు మానిటర్ చేస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు ఐటీ శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా లోకేష్ గారు ఒకవైపు జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఉధృతిని మానిటరింగ్ చేస్తూ కిందటువంటి కార్యకర్తలని గ్రౌండ్ లెవెల్లో అని చెప్పి చేయడం ఎమ్మెల్యేలు చూస్తే వాళ్ళ పనితీరు మిగతా చూడడం మనం చూడలేదు కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మీరు టీవీల ద్వారా లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చూసి ఉంటారు నిన్న రాత్రి కూడా ధర్మవరం ప్రత్తిపాటి మండలం సంబంధించినటువంటి ధర్మవరం గ్రామంలో పంట నష్టపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు తెలియజేసిన వెంటనే రాత్రి ఆరున్నర ఏడు గంటలు దాటినా కానీ ఖచ్చితంగా ఆ సోదరుల దగ్గరికి పోవాలని చెప్పి పర్యటించి గత నాలుగైదు రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లడం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడటం అటువంటి వ్యక్తిని గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మనం మోసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల దౌర్భాగ్యం దృష్టి అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు గత ఐదు రోజులుగా మీరు ఎవరైనా పరిపోయారా రాష్ట్రంలో ఇక్కడ మన ప్రాంతంలో నాలుగు వందల ఇరవై కుటుంబాలు ఉంటాయి రాష్ట్రంలో కొన్ని వేల మత్స్యకారు కుటుంబాలు ఇళ్ళక పరిమితం అయిపోయిన కుటుంబ పోషణ కష్టంగా ఉన్న సందర్భంలో ఉంటే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి యాభై కేజీ బియ్యం వాటితో పాటు కుటుంబానికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఇస్తా ఉంటే ఆ పెద్ద మనిషి ఇది చంద్రబాబు నాయుడు గారి విపత్తు అని చెప్పి కామెంట్ చేయడం మీరందరూ కూడా ఆలోచన చేయాలి భవిష్యత్తులో ప్రతిపాడు నియోజకవర్ సత్యప్రభా గారి నాయకత్వం వర్దలాలి రాష్ట్రంలో ఎండ ఏ కూటమిని బలోపేతం చేయడానికి ప్రజలందరూ కూడా మీరు కిందకి తీసుకోవాలి ఈ విషయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను జై హింద్ జై